amberpet నియోజకవర్గంలోని ఎస్ఆర్జీ ఫంక్షన్ హాల్లో Kalyana Lakshmi మరియు షాదీ ముబారక్ చెక్కులను అంబర్పేట ఎంఆర్ఓ ఎండి అన్వర్ హుసేన్ ఆధ్వర్యంలో మాజీ రాజ్యసభ సభ్యులు VH Hanumantharao గారు మరియు టీపీసీసీ సెక్రటరీ Shambhul Srikanth Goud గారితో పాటు కలిసి పంపిణీ చేసిన ఖైరతాబాద్ జిల్లా మహిళా congress అధ్యక్షురాలు శంభుల Ushashree Srikanth Goud. ఈ సందర్భంగా VH Hanumantharao గారు మాట్లాడుతూ పేదవాడి కలను సాకారం చేయడంలో ఎప్పుడూ congress ప్రభుత్వం ముందుంటుందని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. కార్యక్రమంలో ఆర్ఐ భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
तस्लीम मैडम, आप पूरा लोग बैठना। जीनत जबीन मैडम, एम लक्ष्मी, एम रफिया बेगम, आओ जल्दी आओ, जल्दी आओ बेगम, अकबरी बेगम।
ఆ పార్లమెంట్ మెంబర్లను, ఆ పార్టీ నాయకులను దీనికి అడ్డం పడకుండా బాబు, మా జీవితాలు బాగుపడుతుంది. మేము నష్టం చేసినాం, మేము ఏం పాపం చేసినాం, మాకెందుకు అన్యాయం జరుగుతుందని అడుగుతున్నాం. మీరు దీన్ని అడ్డం పడితే మాత్రం చరిత్రలో మిగిలిపోతారు. మేము తప్పనిసరిగా రాహుల్ గాంధీ సందేశాన్ని 42% Revanth Reddy ఇంప్లిమెంట్ చేయడానికి కేబినెట్ ఒప్పుకున్నది. ఇందులో మతపరమైనటువంటి సర్వే జరగలేదు, కుల సర్వే జరిగింది. ఎస్సీఆ, బీసీఆ, మైనార్టీ, సాగలైనవా, మంగళైనవా, ఎరకలైనవా, ముస్లింల, దూదేకుల, ఇటువంటి అయినా కానీ మేము కొత్తగా 10% 10% అని అబద్ధాలు చెప్తున్నారు. దయచేసి ఇది తప్పనిసరిగా 42% కులగణన జరిగింది, మతపరమైనటువంటి సర్వే జరగలేదని మరొకసారి అన్ని పార్లమెంట్ మెంబర్లను కోరుతున్నా. ఇప్పటికంటే అప్పటి మీ ఆలోచనలో మార్పు రావాలని భగవంతుని యాదగిరి నరసింహస్వామిని కోరుతున్నా, కోరుతున్నా, కోరుతున్నా.
ఈరోజు అంబర్పేట్ నియోజకవర్గంలో ఈరోజు అందరికీ కూడా 99 చెక్కులు షాదీ ముబారక్ మరియు మహాలక్ష్మి Kalyana Lakshmi పేరిట చెక్కులను అందించడం జరిగింది. ఈరోజు రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో ఇంత తొందరగా మా congress ప్రభుత్వం వచ్చి దాదాపు 20 నెలలే గడుస్తుంది. ఇంత తక్కువ సమయంలో ఇన్ని చెక్కులను ఇవ్వడం, అది మా కాన్స్టిట్యున్సీకి 99 చెక్కులు ఇవ్వడం అనేది మాకు ఎంతో హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రజలందరూ కూడా చెక్కులు అందుకున్న వారందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఒక పేదవాడి ఇంట్లో పెళ్లి చేయడం అంటే ఎంత కష్టమో, అది ఒక పేదవాడి కష్టాన్ని గుర్తించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల Revanth Reddy గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా అంబర్పేట్ కాన్స్టిట్యున్సీలో 70 షాదీ ముబారక్ చెక్లు మరియు 29 Kalyana Lakshmi పేరిట ఈరోజు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా నియోజకవర్గ పెద్దలు శ్రీ VH Hanumantharao గారు మరియు అలాగే ఇక్కడ మేము స్థానిక
ये प्रोग्राम के लिए हमारे ऑनरेबल एमएलए सर और हमारे हनुमंतराव सर एक्स एमपी सर मौजूद हैं और इनके साथ में तो अब।